ఈరోజు వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. వంకాయ టమాటా కర్రీ కోసం ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వీటిని కలిపి బాగా మగ్గనివ్వాలి. కల్లుప్పు పసుపు ఉల్లిపాయలకి కలిసేంత వరకు బాగా కలుపుకొని వీటన్నిటిని బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత 1 మినిట్ ఆగాలి. టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలన్నీ ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలన్నీ కూడా ఈ విధంగా మగ్గనివ్వాలి. వంకాయలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం సేపు మగ్గనిచ్చి మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇదంతా బాగా కలుపుకొని బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ విధంగా వంకాయ టమాటా కర్రీ రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Okay, bye friends.